రాజమండ్రి నుంచి బయలుదేరి ఒంగోలుకి వెళ్తున్నాము. ఒంగోలుకి వెళ్తున్నప్పుడు విజయవాడ దాటి, ఒంగోలు నుంచి విజయవాడ దాటి మంగళగిరి క్రాస్ చేసుకుని తాడితోట, ఏంటిది తాడికొండ, తాడికొండ టోల్ ప్లాజా దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
తాడికొండ
మాకు అప్పటికే ఒంగోలు మీటింగ్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది.
కాజా
Kaja toll toll plaza Kaja toll plaza దగ్గర టూ మచ్ ట్రాఫిక్ ఉండటంతో దాదాపుగా పది నిమిషాల పైనే వెయిట్ చేశాము. వెయిట్ చేసిన తర్వాత డ్రైవర్ ఇక్కడ నుంచి కార్ని ఫ్రీ లెఫ్ట్లో తీసుకెళ్ళాడు. అన్న థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ ఆగకూడదు, రూల్ కొత్తగా వచ్చింది, టోల్ టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి హండ్రెడ్ మీటర్స్కి దూరంగా ట్రాఫిక్లో ఉన్నప్పుడు టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఫ్రీ లెఫ్ట్ తీసుకున్నాడు.
హండ్రెడ్ మీటర్
ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళిపోయాం, అయిపోయింది. ఫ్రీ లెఫ్ట్ వెళ్ళాము. సిఐ గారు వచ్చారు. సిఐ ఆయన కార్లో వచ్చారు. వచ్చి వెంటనే మా కార్ని నిలబెట్టి, మా కార్ నేను ఫోన్ మాట్లాడుతున్నాను, డ్రైవర్ దిగాడు కిందికి. డ్రైవర్ దిగిన తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు సార్ ఆపారని మాట్లాడితే, ఎందుకు అక్కడ ట్రాఫిక్ జామ్ చేశారని ఆ సిఐ గారే, ఎక్కడ సిఐ అయినా తాటికొండ సిఐ గారు, ఆయన ఏమన్నారంటే, ఎందుకు మీరు ట్రాఫిక్ జామ్ చేశారు, ఎందుకు మీరు ట్రాఫిక్ నిలబెట్టారు అని చెప్పి ఆయన మమ్మల్ని అడిగితే, లేదండి మేము ట్రాఫిక్ నేను నిలబెట్టలేదు, ట్రాఫిక్ జామ్ చేసింది ఏం కాదు, ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ ఉందని మేము ఫ్రీ లెఫ్ట్లో వచ్చాము, ఇప్పుడు రూల్ ఉంది కదా సార్, ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, థర్టీ సెకండ్స్ కంటే వెయిట్ చేస్తే బయలుదేరి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అని రూల్ ఉంది కదా సార్, అందుకు మేము వెళ్ళిపోతున్నామని చెప్పి డ్రైవర్ చెప్పాడు.
తాటికొండ వాళ్ళే మమ్మల్ని
చెప్పగానే రూల్ మాట్లాడినందుకు, ఈ మాట ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రూల్ నాతో మాట్లాడితేనే ఆయన వల్గర్ అన్పార్లమెంటరీ వర్డ్ వాడి, ఆయన కేవలం ఒకటే రూల్ ఉంది కదా సార్, లేట్ అయితే ట్రాఫిక్ ఉంటే టోల్ ప్లాజా దగ్గర ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళొచ్చు రూల్ ఉంది కదా సార్ అని అడిగినందుకు సిఐ గారికి కోపం వచ్చింది.
సి అయితే.
కోపం వచ్చి వెంటనే చెప్పాడు, సార్ ఆయన మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు మిమ్మల్ని, అక్కడ అప్పచెప్పమన్నారు, ఆయన చెప్పింది మేము చేయాలి అని చెప్పి అన్నాడు. ఏమండి అది కాదు, చెప్పేది వినండి, మాకు మీటింగ్ టైం అయిపోతుంది, ఇప్పుడు కనుక మీరు వెనక్కి తీసుకెళ్లారంటే మళ్ళీ మళ్ళీ మీటింగ్ వెళ్ళడానికి కష్టమైపోతుంది అని రిక్వెస్ట్ చేసినా కూడా సిఐ గారు చెప్పింది మేము చేయాలి సార్ అని చెప్పి కార్ వెనక్కి తిప్పేసుకొని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత అక్కడ కొందరు కానిస్టేబుల్స్ ఉన్నారు. కార్ కీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. కార్ పార్క్ చేసి కార్ కీ తీసుకెళ్ళిపోయి అక్కడ వెళ్ళిన తర్వాత, సార్ ఎందుకు మీరు కార్ కీస్ తీసుకున్నారు, మాకు మీటింగ్ టైం అయిపోతుంది మేము వెళ్ళాలంటే గట్టి గట్టిగా మాట్లాడారు సార్ అక్కడ కానిస్టేబుల్స్, ఇద్దరు కానిస్టేబుల్స్ గట్టిగా మాట్లాడితే నేను అన్నాను, మీరు ఏంటంటే క్రిమినల్స్ మాట్లాడుతూ మాట్లాడుతున్నారే, అసలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారు, ఏమన్నారు తెలుసా, కీస్ ఎందుకు తీసుకున్నారు సార్, ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని నేను అడిగితే, ఏ పోయి కూర్చో అక్కడ అని చెప్పేసి ఒక దొంగని మాట్లాడినట్టుగా నన్ను మాట్లాడారు అక్కడ లోకల్ కానిస్టేబుల్స్ పోలీస్ స్టేషన్లో. అంటే ఏమంటే గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి, క్రిమినల్ని కాదు, నేను దొంగని కాదు, ఉగ్రవాదుల్ని తీసుకొచ్చినట్టుగా మమ్మల్ని తీసుకొని వచ్చి మా పాటికి మేము వెళ్తుంటే ఎందుకు తీసుకొచ్చారు అంటే సిఐ చెప్పారు కాబట్టి తీసుకొచ్చారు. అదే ఎందుకు తీసుకొచ్చారు, ఎక్కడ సిఐ గారు ఎక్కడున్నారు చెప్పండి నేను మాట్లాడుతుంటే, ఏ నువ్వు వెళ్ళి కూర్చొని చెప్పి నన్ను ర్యాష్గా మాట్లాడితే, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, గౌరవించి మాట్లాడండి, మీరు ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు, దొంగ నేనేమన్నా అని నేను గట్టిగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కాసేపు కూర్చోమని చెప్పి ఆరు గంట సేపు కూర్చోబెట్టారు మమ్మల్ని. కూర్చోబెట్టింది మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు స్టేషన్లో, మేము ఏం పొరపాటు చేశాం, మా తప్పేంటి అని ప్రశ్నిస్తే ఏమి మాట్లాడకుండా నాకు మీటింగ్ ఉంది, సిఐ గారు వస్తారు, వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని ఆయన పార్టీకి ఆయన వెళ్ళిపోయారు.